పేదరికం నుండి చదువుకుని ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో చాలా మంది జర్నలిస్టులు వృత్తిని ఎంచుకుని పనిచేయటం అభినందనీయమని ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు అన్నారు. నగరంలోని ఎన్టీఆర్ కళాక్షేత్రంలో ఏపీడబ్ల్యూజేలో నూతనంగా కొంతమంది జర్నలిస్టులు చేరిక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
ఈరోజు మనం ఉన్నాయి.
ఎమ్మెల్యే గారు ఈ
జర్నలిస్టుల వృత్తిలో అనేక ఒత్తిడులు, సమస్యలు అధిగమిస్తూ వృత్తిని కొనసాగిస్తున్న జర్నలిస్టులకు కొత్త విధానాలను అందిపుచ్చుకోవడంలో యూనియన్లు తోడ్పాటు అందించాల్సిన అవసరం ఉందని ఎమ్మెల్యే అన్నారు. ఒంగోలు నగరంలో ఎప్పుడో జర్నలిస్టులకు ఇచ్చిన స్థలం ఇప్పుడు మంచి ఆస్తిగా మారిందన్నారు. సొంత ఇంటి నివేశన స్థలాలు లేని జర్నలిస్టులందరికీ ప్రత్యేక ఒక కాలనీ ఏర్పాటు చేసేలా తమ వంతు తోడ్పాటు అందిస్తామన్నారు. ప్రెస్ క్లబ్కు అనువైన స్థలాన్ని గుర్తిస్తే దాని నిర్మాణానికి అవసరమైన తోడ్పాటును కూడా అందజేయడం జరుగుతుందన్నారు. జర్నలిస్టుల పిల్లల విద్యకు, కుటుంబ ఆరోగ్యానికి తన వంతు తోడ్పాటు అందిస్తానన్నారు. పార్టీలు రకరకాలుగా ఉంటాయని, మీరు రాసే వార్తలు వాస్తవాలు రాస్తే ప్రజల విశ్వాసం పొందుతారన్నారు. 1957లో ఏర్పడిన ఏపీడబ్ల్యూజే సంఘం నిరంతరం జర్నలిస్టుల అభివృద్ధి, సంక్షేమం కోసం అనేక పోరాటాలు, త్యాగాలు చేసిందని ఏపీడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావు అన్నారు. రాష్ట్ర విభజన తర్వాత రాష్ట్రంలో జర్నలిస్టుల సంక్షేమం కోసం ఎంతగానో పనిచేశామన్నారు. రాజకీయ కులమతాలకు అతీతంగా ఇండియన్ జర్నలిస్టు సంఘం అనుబంధ సంఘాలుగా ఏపీయూడబ్ల్యూజే పనిచేస్తుందన్నారు. 2014లో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో జర్నలిస్టుల హెల్త్ కార్డుల విషయం మాట్లాడి ఇప్పించిన సంఘం ఏపీయూడబ్ల్యూజే అన్నారు. జర్నలిస్టుల సంక్షేమం కోసం 100 కోట్ల రూపాయలతో ప్రత్యేక నిధిని ఏర్పాటు చేయడం కూడా జరిగిందన్నారు. జగన్ ప్రభుత్వంలో జర్నలిస్టులకు చేస్తానన్న ఏ ఒక్క హామీ అమలు కాలేదన్నారు. కార్యక్రమంలో అశోక్ కుమార్ మాట్లాడుతూ ఏపీయూడబ్ల్యూజే యూనియన్లో చేరటం సంతోషకరంగా ఉందన్నారు. జర్నలిస్టులు కష్ట సమయంలో ఉన్నప్పుడు ముందుండే వ్యక్తి ఐవి సుబ్బారావు అని తెలిపారు. జర్నలిస్టుల పక్షాన పోరాడే సంఘంలో చేరాలనే ఉద్దేశంతో మేమంతా ఏపీయూడబ్ల్యూజేలో చేరడం జరిగిందన్నారు. కార్యక్రమానికి ముందు జిల్లా కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ సత్కరించారు. కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఎన్వి రమణ, దాసరి కనకయ్య, రాష్ట్ర కార్యవర్గ నాయకులు అలుగుల సురేష్, ఇఫ్తేకర్ బాషా, వెంకట్రావు, భాస్కర్ రెడ్డి, శంకర్ రాంబాబు, పలువురు జర్నలిస్టులు పాల్గొన్నారు.
చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే మెంబర్షిప్ అనేది ఈరోజు ఇందాక వీళ్ళు చెప్తున్నట్టు ఎంతోమంది దగ్గర దగ్గర రాష్ట్రంలో 30,000 మంది ఏపీడబ్ల్యూజేలో ఉంటాం. అదేవిధంగా ఇంకా కొత్త వాళ్ళు చేరటం, ఆ సర్వీసు ఏదైతే సర్వీస్ ఇవ్వటం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే పార్టీలలో కూడా మెంబర్షిప్లు తీసుకుని ఉంటాం, పార్టీలో కూడా మనం అన్నీ కూడా చేస్తుంటాం, అన్నీ కూడా మీకు తెలుసు. ఎందుకంటే జర్నలిస్టులు కూడా ఎక్కువ పార్ట్ కష్టం పేద దాని నుంచి వచ్చి ఉంటారు, కొంచెం చదువుకొని ఉంటారు. వాళ్ళు కూడా ఎప్పుడు కూడా సమాజంలో జరుగుతుంది అనేది ఏది చూపించాలి, ప్రజలకు ఏ విధంగా మనం సర్వీస్ చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో జర్నలిస్ట్గా ఎన్నుకుంటారు. జర్నలిస్టు మీ వృత్తికి వచ్చినప్పుడు మీ వృత్తిగా ప్రకారంగా అనేక సమస్యలను ఎదురవుతూ ఉంటారు, అనేక ఇబ్బందులు ఎదురవుతుంటారు. ఆరోగ్యం అక్కడక్కడ పోయినసారి కూడా ఒక ప్రోగ్రాంలో ఒక కెమెరామెన్ చనిపోయాడు. ఇలాంటివన్నీ కూడా సంఘటనలు కూడా కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. కాబట్టి నేను సుబ్బారావు గారికి నేను చెప్పాను పోయినసారి వచ్చినప్పుడు కూడా, తప్పకుండా మనకి ఇదివరకు కూడా హౌస్ సైట్స్ ఆ రోజు మా పెద్ద ఆయనే వీళ్ళందరికీ కూడా ఇచ్చింది. ఇందాక సుబ్బారావు గారు అన్నట్టు వాళ్ళ పిల్లలకి ఇచ్చుకోవటానికి కానీ, లేకపోతే ఏదైనా వాళ్ళు లోన్ పెట్టుకొని ఏదైనా పిల్లల్ని చదివించుకోవటానికి కానీ, దేనికో దానికి ఒక పర్పస్ కింద ఈరోజు అందరికి ఉపయోగపడే కార్యక్రమాలు కూడా ఆ రోజు జరిగినాయి. పట్టాలు లేని దగ్గర కొంతమంది అన్నీ కూడా ఫేక్ పట్టాలు ఇవన్నీ కూడా జరిగినాయి. దాని దగ్గర సపరేట్గా జర్నలిస్ట్ కాలనీ పెట్టేసి అందరికీ ఇద్దాం, కెమెరామ్యాన్లు ఉన్నారు, అందరు పేదవాళ్ళు ఉన్నారు, అందరికీ ఇద్దామని చెప్పేసి నేను కూడా చెప్పా. మీరు వెంబడపడండి, తప్పకుండా కూడా నా వంతు నేను మీకు కృషి చేస్తానని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రెస్ క్లబ్ కూడా 3 సైట్లు మీరు చూడండి, ప్రెస్ క్లబ్ కూడా పెడదాం, దానికి అవసరమైతే ఖర్చు ఎంత అయితే అది నేనే ఇస్తానని చెప్పి కూడా ఆ రోజు ప్రెస్ క్లబ్ కూడా చెప్పాను. హెల్త్ కండిషన్స్లో కూడా మీకు వచ్చేది కాకుండా ఇంకా ఏదన్నా కూడా ఇబ్బందులు ఉన్నా కూడా అవి కూడా చెప్పండి, తప్పకుండా మనం చేయడానికి మేము సిద్ధంగా ఉంటాం. మీరు కూడా మీరు చేసే వృత్తిని కరెక్ట్గా చేయండి, తప్పకుండా కూడా మా సహాయం పూర్తిగా ఉంటుంది. ఈరోజు ఒంగోలులో మేము చేయాల్సింది మాత్రం నేను ఖచ్చితంగా చేస్తాను. ఇంకా మీకు పర్సనల్స్ ఏమైనా ఉన్నా కూడా మీరు నోట్ అవుట్ చేసుకోండి, తప్పకుండా నా వంతు నేను కృషి చేస్తానని చెప్పి మరోసారి <clears throat> మీ అందరికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా మా సహాయం ఎప్పుడు ఉంటుందని చెప్పి మరోసారి మీకు తెలియజేస్తూ మీ అందరికీ నా నమస్కారం.
ఎక్కడ ఏ సమస్య ఉన్నా జర్నలిస్టులకి ఇబ్బందుల్లో ఉన్నారంటే ఫస్ట్ నిలబడే వ్యక్తి ఐవి సుబ్బారావు గారు. నేను ఈ మధ్యకాలంలో గమనించాను, ఒరిస్సా అటు వైజాగ్లో అక్రమ కేసులు పెడితే కూడా హోమ్ మినిస్టర్ దగ్గర కూర్చొని ఆ కేసుని త్వరితగతిన పరిష్కరించి జర్నలిస్టులకు న్యాయం చేసిన వ్యక్తి సుబ్బారావు గారు. అందుకే మనందరం కలిసి ఒక కష్టపడే వ్యక్తి, జర్నలిస్టుల పక్షాన నిలబడే వ్యక్తి, ఇలాంటి యూనియన్లో మనం చేరితే మన జర్నలిస్టులకి న్యాయం జరుగుతుందని, జర్నలిస్టుల పక్షాన పోరాడే వాళ్ళకి మనం కూడా చేదోడవాడుగా ఉంటూ జర్నలిస్టుల సంక్షేమానికి మనందరం కలిసి కృషి చేయాలని.
గత చరిత్ర అంతా తీసేయండి. రాష్ట్ర విభజన జరిగింది 2014. 2014 నుంచి మనం ఏంటి, ఈ రాష్ట్రంలో జర్నలిస్టులకి ఏం చేసాం? మనం రాజకీయాలకు, కులమతాలకు, ప్రాంతీయ తత్వాలకు అతీతంగా నడిచే ఏకైక సంఘం ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్. ఇది ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్కి అనుబంధం. 100 కోట్లు జర్నలిస్టుల సంక్షేమానికి కేటాయించిన ప్రభుత్వం ఈ దేశంలో మొట్టమొదటి ప్రభుత్వం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. అసలు ఒంగోలులో ఇంతవరకు ఒక్కసారి కూడా ఇంటి పట్టా తీసుకొని జర్నలిస్టులు, కెమెరామ్యాన్లు, వీడియో జర్నలిస్టులు, డెస్క్ జర్నలిస్టులు కొన్ని ఎక్కువ మంది ఉన్నారు.
అందుకని మాలాంటి వాళ్ళు వీళ్ళు చాలా ఆనందించున్నారు, చాలా సార్లు తీసుకొని ఉంటారు, వీళ్ళు చాలా సంపాదించుంటారు జనరల్గా అనుకుంటుంటారు. అనుకుంటే అనుకొని మాలాంటి వాళ్ళని పక్కన పెట్టి కొత్త జర్నలిస్టులకైనా మీరు న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మీ చేతిలో ఉంది. ఒక జర్నలిస్ట్ కాలనీకి నిర్మాణానికి పునాది వేయండి, మీ పేరు చిరస్థాయిగా నిలబడిద్దని చెప్పి నేను తెలియజేస్తే, ఈ ఒక్క విషయంలో మాత్రం నువ్వు బాధపడినా, మమ్మల్ని పొగిడినా, తిట్టినా ఈ ఒక్క విషయంలో మటుకి నిన్ను ఖచ్చితంగా మేము వెంటాడతామని చెప్పి, అందుకని ఈ టర్మ్లో నువ్వు మా చేతుల మీదుగా ఒంగోలులో జర్నలిస్టులకి ఖచ్చితంగా హౌస్ సైట్స్ ఇవ్వాలని, మీ తాతగారి పేరు మీద ఒక బిల్డింగ్ కడదామన్నారు, ఖచ్చితంగా దాన్ని కూడా పూర్తి చేద్దాం.